Rythu vaaradi ఈరోజు మన కోసం వరంగల్ జిల్లాకి రావడం జరిగింది. మనం చూస్తున్నటువంటి ఈ మిరప తోట వచ్చేటప్పటికి అధిక వర్షాల వల్ల గాలి దుమ్ములకి చెట్లు పడిపోవడం జరిగింది. పడిపోయిన చెట్లని రైతు ఒక తనదైనటువంటి పద్ధతి ద్వారా ఈ విధంగా నిలబెట్టడం జరిగింది. మిరప తోటనంతా మనం చూస్తున్నటువంటిది సాలుకు చివర ఒక గుంజని బాతుకోవటం జరిగింది. ఆ గుంజ కాడ నుంచి మొదలు పెడితే మధ్యలో ఇలా పీవీసీ పైపుల్ని ఈ విధంగా తయారు చేసుకొని పైపుకు అటు చివర ఇటు చివర పాత చీరల్ని చింపి దారాల మాదిరిగా తయారు చేసుకోవటం వల్ల మధ్యలో మిరప చెట్లు ఏవి కూడా కింద పడిపోకుండా మధ్యలో అక్కడక్కడ కూడా కట్లు కట్టడం జరిగింది. దారాలకి ఆ చివరికి ఈ చివరికి ఇలా చెట్టు వాలిపోకుండా నిలబెట్టడం జరిగింది. ఈ విధంగా రైతు తన యొక్క ఆలోచనని ఇలా పాటించటం జరిగింది. మీకు నచ్చినట్లయితే ఈ పద్ధతుల్ని మీరు పాటించగలరు రైతు సోదరులారా.